Hi అండి, welcome to L B S silks. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కంచిపట్టు శారీస్ అనమాట అండి. ఇవన్నీ కూడా మార్కెట్లో అబౌవ్ ఫిఫ్టీన్ థౌజండ్ అబౌవ్నే సేల్ చేస్తారనమాట అండి. మన దగ్గర అయితే వీవర్స్ ప్రైజ్ పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ అనమాట అండి, పెళ్లి పట్టు చీరలు. సో వీటిలో అవైలబుల్ కలెక్షన్ అంతా కూడా నేనైతే వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ శారీస్కి సంబంధించిన మోర్ డీటెయిల్స్ కోసం అయితే స్క్రీన్ మీద కనిపించే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో అయితే మన వాట్సాప్ గ్రూప్ లింక్, అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మీకు ప్రతిరోజు కూడా మీ మొబైల్లోనైతే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.